చాలామంది బాప్తీసం తీసుకొని పాపక్షమాపణ పొందిన తర్వాత ఇక అయిపోయింది, ఇక మనకి ఏం చర్చికి వెళ్ళాల్సిన పని లేదు, ఏమి లేదు, మన బ్రాండ్ పడిపోయింది, పరలోకంలో పేరు రాశాడు, ఇక మనకి ఎక్కడ తిరిగినా ఎవరి దగ్గర తిరిగినా ఏం తిరిగినా మనకి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటారు. జాగ్రత్త, ఇప్పుడు ఇదే చెప్తున్నాను నీకు. ఇప్పుడు ఒక్కసారి యెహెజ్కేలు గ్రంథానికి రండి. నూతన హృదయాన్ని నీకు ఇస్తాను, నూతన స్వభావమును నీకు కలుగు చేస్తాను. ఒక్కసారి చెప్పండి, మీరు ముంచి లెగిసిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత చర్చిలోకి వచ్చినప్పుడు మీ బట్టలు మారిపోయినాయి. తెల్లటి బట్టలు వేసుకొని పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఆయిల్ రాసుకొని ప్రార్థన చేసుకున్నారు. రక్షణ పొందిన మీలో నూతన హృదయం మీకు వచ్చిందా? నేను రక్షించబడ్డాను, బాప్తీసం పొందానని మీరు చెప్తున్నారు, కరెక్ట్. ప్రాసెస్ జరిగింది కూడా కరెక్ట్. అయితే ఈ చెప్తున్న ఈ మార్పులు మీలో కలిగినాయా? నూతన హృదయం మీకు వచ్చిందా? నీ హృదయం నాకు తెలియదు, నీ హృదయం నీకే తెలుసు. నూతన హృదయం రావటం అంటే హృదయము ఘోరమైన వ్యాధి గలది. రెండోది ఏంటిది? అది మోసకరమైంది. నీ హృదయం నూతన హృదయం అంటే అంతకుముందు మోసం చేసేవాడివి, ఇప్పుడు మోసం చెయ్యను, మోసం చేయకూడదు అనే హృదయం అని వచ్చిందా? అంతకుముందు ఏ తప్పైనా కంట్రోల్ లేకుండా చేసేసేవాడు, ఇప్పుడు చెయ్యను, చెయ్యకూడదు అనే హృదయం అని వచ్చిందా? ఏదైనా నోటితో మాట్లాడేసేవాడివి, నేను అట్లా మాట్లాడకూడదు, నా మాట ఉప్పులాగా ఉండాలి, కంపులాగా ఉండకూడదు అని చెప్పే హృదయం అని వచ్చిందా? నూతన స్వభావం వచ్చిందా? అంతకుముందు ఈర్ష్యా స్వభావం, కోప స్వభావం, కక్ష స్వభావం, ప్రతీకార స్వభావం. ఇప్పుడు రక్షించబడ్డారు, బాప్తీసం పొందారు, దేవుని పిల్లలు అయ్యారు. ఎవడో మీ మీదకి దెబ్బలాటకు వచ్చాడు, వీడిని వేసేద్దామని చెప్పి అనిపించి వేసేసేవాడు అంతకుముందు. ఇప్పుడు కాస్త ఆగి వద్దులే, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడులే కానీ అని అని అనిపిస్తుందా? ఇప్పుడు బాప్తీసం పొందారు, కరెక్ట్. నూతన హృదయం, నూతన స్వభావం. మీలో మీలో రాతి గుండె. ఏ గుండె అంటే కఠినత్వం, క్రూరత్వం. కొందరు మాట్లాడతారు కత్తెట్టి పొడిచినట్టుంటుంది. వాళ్ళు మాట్లాడితే కత్తితో పొడిస్తే ఎట్లుంటుంది, ఆ మాట అట్లుంటుంది. మర్చిపోలేరు, బాధపడతానే ఉంటారు అవతల మనుషులు. ఆ మాటలు ఏమన్నా మారినాయా? ఆ కర్కశత్వం, కోపం ఏమన్నా మారిందా? ప్లీజ్, నేను రక్షణ పొందాను అనడానికి ఏదో జరిగిపోయిందనే ప్రూఫ్ కంటే నీలో కనబడాల్సిన ప్రూఫ్లు కొన్ని ఉన్నాయి, నీకు వినబడాల్సిన ప్రూఫ్లు కొన్ని ఉన్నాయి, నువ్వు గుర్తించాల్సిన ప్రూఫ్లు కొన్ని ఉన్నాయి. ఇది మీలో కనబడుతుందా? కఠినత్వం మీలో పోయిందా? మనుషుల్ని హింసించటం, మాటలతో బాధ పెట్టడం, పనులతో బాధ పెట్టడం, క్రియలతో బాధ పెట్టడం, ఆలోచనలతో బాధ పెట్టడం, మీ వలన మనుషులు సఫర్ సఫర్ సఫర్. ఒక మాట చెప్తా, వాళ్ళు ఆత్మీయులు కానీ శరీరులు కానీ మీరు ఎవరినైనా బాధ పెట్టి ఆ నీతిమంతులు ఎవరైనా మీ గురించి బాధపడినట్టు కానీ ఏడిచారంటే వాళ్ళ ప్రతిఫలాన్ని బతికుండగానే మీరు అనుభవించాలి. వాళ్ళు దైవ జనులు కావచ్చు, లేకపోతే విశ్వాసులు కావచ్చు. నా ప్రాక్టికల్ లైఫ్లో నేను కల్లారా చూశాను, దేవుడు ఎవరిని వదల్లా. కఠినత్వంతో ఉన్నటువంటి ప్రతి మనసు ఖచ్చితంగా అనుభవించక తప్పదు. అది నీ మాటల ప్రతిఫలమైన, నీ క్రియల ప్రతిఫలమైన, పాప క్షమాపణ అయితే ఉంది, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా అనుభవించక తప్పదు. అందుకే దేవుడు మనకి రాతి గుండె ఇవ్వలేదు. దేవుడు ఏం చేస్తాడంట? మెత్తటి గుండె, సున్నితమైన మనసు, క్షమించే మనసు, ఓర్చుకునే మనసు, అర్థం చేసుకునే మనసు, సరే కానీ అనుకునేటువంటి మనసు దేవుడు మనకిచ్చాడట. మనం కఠినలం కాదు. రక్షణ పొందారా అంటే ఎస్ అని అన్నారు. ఈ మార్పులు రక్షణ పొందిన వాళ్ళలో కనబడతాయంట. ఈ మార్పులు మీలో కనబడుతున్నాయా? Praise Lord.